Hello friends, welcome back to our channel. ఇరాన్లో హిందూ విగ్రహం కనిపించిన ఒక ఆశ్చర్యకరమైన, ఆసక్తికరమైన ఆధ్యాత్మిక చరిత్రను ప్రతిబింబించే సంఘటనగా మారింది. భారతీయ సంస్కృతి ఎంత ప్రాచీనమో, అది ఎన్ని దేశాల్లో విస్తరించిందో నిరూపించడానికి ఈ సంఘటన నిదర్శనంగా ఉంది. ఈ సంఘటన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. హిందూ దేవత విగ్రహం ఒక ఇస్లామిక్ దేశమైన ఇరాన్లో ఎలా వచ్చిందన్న ప్రశ్న అందరిలోనూ కలుగుతోంది. ఇరాన్ గల్ఫ్ ప్రాంతంలోని ఒక పాత పురాతన గ్రామంలో జరిగిన తవ్వకాల్లో మట్టిలో పడగొట్టి ఉన్న ఒక శిల్పాన్ని గుర్తించారు. మొదట దానిని ఒక సాధారణ శిల్పంగా అనుకున్నారు. కానీ పరిశోధకులు దాన్ని శుద్ధంగా పరిశీలించిన తర్వాత అది హిందూ ధర్మానికి చెందిన ఒక దేవత విగ్రహం అని గుర్తించారు. విగ్రహాన్ని శిలారూపంలో చెక్కిన తీరు, ముద్రలు, ఆభరణాలు, చేతిలో ఉన్న ఆయుధాలు ఇవన్నీ హిందూ సంప్రదాయంలో కనిపించే లక్షణాలతో ఉండటంతో అది ఒక హిందూ దేవత అని స్పష్టమైంది. ఈ విగ్రహాన్ని విశ్వసనీయంగా లక్ష్మీదేవి లేదా విష్ణుమూర్తి ఎవరిచ్చారో, ఎక్కడి నుంచి వచ్చింది అన్న విషయాలు ఇంకా పూర్తిగా తెలియలేదు. అయితే పురావస్తు నిపుణులు దీన్ని సుమారుగా 1000 సంవత్సరాల కిందటిదిగా అంచనా వేస్తూ ఉన్నారు. అంటే దానివల్ల మనకు తెలుస్తోంది ఏంటంటే, అప్పట్లో భారతదేశం నుంచి పశ్చిమాసియా వరకు సంస్కృతులు, వాణిజ్య మరియు ఆధ్యాత్మిక మార్పిడి ఎలా జరిగిందో అన్నదానికి స్పష్టత వస్తోంది. ప్రాచీన కాలంలో భారతదేశం గొప్ప వాణిజ్య కేంద్రంగా ఉండేది. గుజరాత్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల నుంచి సుమారు మధ్యప్రాచ్య దేశాల వరకు నౌకల ద్వారా సరుకులు వెళ్లేవి. వాణిజ్యంతో పాటు ఆధ్యాత్మికత, సాంస్కృతిక మార్పిడులు కూడా జరిగేవి. ఈ క్రమంలోనే హిందూ ధర్మానికి చెందిన కొన్ని విగ్రహాలు, పూజా సామగ్రి, గ్రంథాలు కూడా అక్కడి ప్రాంతాలకు చేరుకున్నాయనేది అనుమానానికి తావులేని విషయం. ఇరాన్లో కనిపించడం ఒక విశేష విషయం. ఎందుకంటే ఇస్లాం ధర్మం విస్తరించకముందు ఇరాన్లో జరత్రుష్టియనిజం అనే మతం ఉండేది. కానీ ఆ మధ్య యుగాల్లో బౌద్ధం, హిందూ మతం వంటి ఇతర మతాల ప్రభావం కూడా కొన్ని ప్రాంతాల్లో కనిపించినట్లు చరిత్ర చెబుతోంది. దీనివల్లనే ఇరాన్లోని కొన్ని ప్రాంతాల్లో హిందూ సంప్రదాయాలకు సంబంధించిన గుర్తులు తవ్వకాల్లో బయటపడుతున్నాయి. ఇరాన్ ప్రభుత్వం ప్రస్తుతం ఈ విగ్రహాన్ని తమ జాతీయ పురావస్తు శాఖ ద్వారా పరిశీలిస్తోంది. భారతదేశం కూడా ఈ అంశంపై ఆసక్తిని వ్యక్తం చేస్తోంది. భారతీయ పరిశోధకులు ఈ విగ్రహం నేపథ్యాన్ని, దాని వయస్సును, హిందూ ధర్మంలో దాని స్థానాన్ని గురించి విశ్లేషణ చేస్తున్నారు. ఇది భారతీయులకే కాకుండా ప్రపంచంలోని చరిత్ర ప్రేమికులందరికీ ఆసక్తిని రేకెత్తిస్తోంది. పరిచారకం ఎంత దూరం ప్రయాణించిందో, మన మాతృధర్మమైన హిందూ ధర్మం ఎంత విశాలంగా విస్తరించిందో తెలిపే ఘట్టంగా నిలుస్తోంది. ఇది మనం గర్వించదగ్గ విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.